అమెరికాలో హాంటా virus వల్ల నలుగురు చనిపోయారంట. అసలు ఈ virus ఎక్కడి నుంచి వస్తుంది, దీన్ని ఎలా గుర్తించాలి, అసలు ఈ virus సోకితే ఎన్ని రోజులు బతుకుతారు, ఈ విషయాలన్నీ నేను చెప్పబోతున్నాను. హాంటా virus అనేది ఎలుకల ద్వారా వ్యాపిస్తుందంట. ఎలుకల మలాన్ని తాకినా లేదా ఎలుక కరిచినా కూడా ఈ హాంటా virus అనేది వచ్చే అవకాశం పెరుగుతుంది. ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాపించదనమాట. ఇదేమి అంటువ్యాధి కాదు. అయితే ఈ virus ప్రపంచంలోని ఏ ప్రాంతానికైనా వ్యాపించవచ్చు. అమెరికన్లు దీన్ని న్యూ వరల్డ్ హాంటా వైరస్లు అంటున్నారు. ఈ వ్యాధి యూరోప్ మరియు ఆసియా ఖండాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. హాంటా virus సోకితే 1 నుంచి 8 వారాల్లోపు మనిషి చనిపోతారంట. ఈ virus సోకిన తర్వాత మరణాల రేట్ ఎట్లుందో చూసుకుంటే 38% వరకు ప్రజలు అనేది చనిపోతున్నారంట. అసలు దీన్ని ఎలా గుర్తించాలి అంటే HFRS మరియు HPS అనే రెండు మార్గాలు ఉన్నాయంట. అవేం లేదండి, మనకి బేసిక్గా రక్త పరీక్షలు, యూరిన్ టెస్ట్ అలా ఉంటాయి కదా, అలాంటి టెస్టులు. ఆ టెస్ట్లతో ఈ virus అనేది వాళ్ళు గుర్తిస్తారనమాట. ఈ virus అనేది ప్రారంభ దశలో ఉన్నట్లయితే దాన్ని నిర్ధారించడం కొంచెం కష్టం అంటున్నారు. ఎందుకంటే ఇది ఇన్ఫ్లుయెంజా జ్వరం, కండరాల నొప్పులు మరియు అలసట వంటి లక్షణాలు కలిగి ఉంటుందంట. ఈక్వల్గా జ్వరం లక్షణాలే ఉన్నాయి కాబట్టి డాక్టర్స్ మామూలుగా జ్వరం అనే చెప్తున్నారు. దానికి తోడు మనకి ఇంతకుముందే చికెన్ గున్యా అనే జ్వరం లాగా వచ్చింది కదా, సో సిమిలర్గా అట్లాగే ఉంటుందంట. కండరాలు నొప్పులు వచ్చేది, నీరసంగా ఉండేది, జ్వరం వచ్చినట్లు ఉండేది, అలా ఉంటాయంట. కాబట్టి దాంతోపాటు శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందంట. మనకి ఆల్మోస్ట్ ఈ virus అనేది ఎలా ఉందంటే చికెన్ గున్యా ఫీవర్ లక్షణాలు ప్లస్ కరోనా లక్షణాలు కూడా రెండు కలిసి ఉన్నాయి. అందువల్ల ఇది చాలా భయంకరమైన వ్యాధి అని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఈ virus ని గుర్తించడానికి 1 నుంచి 8 వారాలు పడుతుంది అని చెప్పినాం కదా. ఈ వ్యాధి లక్షణాలు మొదట్లో ఎట్లుంటాయంటే జ్వరం వచ్చేది, బలహీనంగా ఉండేది, కండరాల్లో నొప్పి అలా ఉంటుంది. తర్వాత వచ్చేసి తొడలు, వీపు, కొన్ని కొన్నిసార్లు భుజాల నొప్పి కూడా ఉంటుందంట. దగ్గు, శ్వాస తీసుకోవడం కష్టంగా అవుతుందంట. ఊపిరితిత్తులు ద్రవంతో నిండి ఉండడంతో ఛాతీ భారంగా అనిపిస్తుందంట. కొన్ని రోజుల తర్వాత నొప్పి పెరుగుతుందంట. వ్యాధి తీవ్రమైతే రక్తపోటు సమస్యలు, మూత్రపిండాల వైఫల్యం సంభవించవచ్చని డాక్టర్స్ అయితే చెప్తున్నారు. ఇది నయం కావడానికి, ఈ virus ఒకసారి మనకి వచ్చిందంటే నయం కావడానికి కొన్ని వారాల నుంచి నెలల వరకు కూడా పట్టొచ్చు అని అంటున్నారు. ఒకవేళ ఐడెంటిఫై చేసుకోకపోతే 1 నుంచి 8 వారాల్లో చనిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అని అన్నారు.
38% అంటే తక్కువేం కాదు, చాలా ఎక్కువ నాకు తెలిసి. సో జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో ఒకవేళ ఎలుకల సమస్య కానీ ఎక్కువగా ఉంది అని అంటే వాటిని ఎలా తగ్గించుకోవాలో ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఈ కరోనా వైరస్ తర్వాత మనకి ఏ వ్యాధి వచ్చినా సరే మనం కరోనా వచ్చిందేమో అని ఒక ఫోబియాతో భయపడిపోతున్నాం. కరోనానే కాదు, ఇలాంటి వైరస్లు చాలా ఉన్నాయి, చాలా వాటి వల్ల. అందుకే మీ అందరూ సేఫ్గా ఉండండి. మీ ఇంట్లో ఇలా ఏదైనా ఎలుకల సమస్య ఉంటే దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. మీరు హ్యాపీగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరిన్ని వీడియోస్ మీకు అప్డేట్స్గా వస్తాయి.